నమస్తే, నేను మీ సంజీవ్, సంజీవ్ జగతికి స్వాగతం. 17 మే మా అమ్మ తృతీయ వర్ధంతి. ఈ సందర్భంగా మా అమ్మను స్మరించుకుంటూ ఆమె స్మృత్యార్థం ఈ చిన్ని వీడియో చేస్తున్నాను. మా అమ్మ శ్రీమతి కాసారపు చంద్రమ్మ తన 95వ ఏట కాలధర్మం చెందడం జరిగింది. 95 ప్లస్ 3 సంవత్సరాలు 98. బతికినంతకాలం తను తన ప్రేమను మా అందరి పట్ల పంచుతూ మా సంతోషాల్లో, బాధల్లో, అన్నింట్లో మాకు
ఒక్క కొడుకుగా పుట్టిన నేను ఒక విషయంగా నేను గర్వంగా చెప్తున్నాను, అతిశయంతో చెప్తున్నాను. మా అమ్మ 90 సంవత్సరాలు సంపూర్ణ జీవితం గడిపింది. ఆమెకు ప్రశాంత జీవితాన్ని గడపడంలో కొడుకుగా నా బాధ్యత నేను నిర్వర్తించాను. నేను ఒకటే సిద్ధాంతాన్ని నమ్ముతాను. తల్లిదండ్రుల పట్ల ప్రేమాభిమానాలు, గౌరవము, అభిమానము ఇవన్నీ మాటలలో కాదు, చేతులలో చూపించాలని నేను నమ్మేవాడిని. చచ్చిపోయిన తర్వాత శ్రాద్ధ కర్మలు, దినకర్మలు, వైభవంగా భోజనాలు ఇవన్నిటికంటే కూడా బతికినంత కాలం ఆమెను సంతానం జాగ్రత్తగా చూసుకోవాలనే సిద్ధాంతానికి లేదా ఒక సాంప్రదాయానికి కట్టుబడి నేనైతే చాలా చక్కటి జీవితాన్ని అమ్మ గడిపేలా చూసుకున్నాను.
ఈ గర్వానికి, ఈ అతిశయానికి నేను తగుదును.
బహుశా అందువల్లనే కావచ్చు, నా స్నేహితులు కానీ, నా బంధువులు కానీ, నా చుట్టపక్కలు కానీ, పొరుగు వాళ్ళు కానీ మా అమ్మ పట్ల నేను ఏదైతే ప్రేమ చూపించానో అదే ప్రేమను, అదే అభిమానాన్ని చూపిస్తూ మా అమ్మ జగిత్యాల్లో ఉన్నప్పుడు తరచూ వచ్చి కలిసిపోతుండేవాళ్ళు.
ఎందుకు తగుదును అంటున్నానంటే, అదృష్టవశాత్తు నేను మా అమ్మను బాగా చూసుకోవడానికి నాకు కొండంత అండ నా భార్య శ్యామల. అత్త కోడళ్ళకి ఒక చక్కటి సంబంధాలను నెరపిన నా భార్య పట్ల నేను కృతజ్ఞత చెప్తున్నాను.
నిజం చెప్పాలంటే మా అమ్మ కోరిక మేరకు జగిత్యాల్లో ఆమె కోసం ఒక ఇల్లు కట్టడము, జగిత్యాల్లో నేను వద్దనుకుని వెళ్ళిపోయినప్పటికీ కూడా మళ్ళీ ఆమె కోరిక మేరకు ఇక్కడికి రావడము, అదే బంధు బలగాన్ని, చుట్టపక్కల్ని,
అదేవిధంగా నా సంతానం, నా కొడుకు సుమన్, నా కూతురు సౌజన్య, వాళ్ళు వాళ్ళకి జతగా దొరికినటువంటి
ఇరుగు పొరుగు వాళ్ళని అందరినీ మంచిగా ఉండాలని, మంచిగా చూసుకోవాలని ఆమె చెప్పిన మాట కట్టుబడి
నా కోడలు సుష్మా, నా అల్లుడు రమేష్, వీళ్ళు కూడా నా తల్లి పట్ల
నేను జగిత్యాల్లో మేము అందరం
చాలా అభిమానంతో
వేరు వేరు ప్రదేశాల్లో ఉద్యోగ జీవితంలో గడిపినప్పటికీ
బతికినంత కాలం ఆమెకు అదే మన్నన, అదే అభిమానం, అదే గౌరవం, అదే ప్రేమ చూపించడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను.
ఇక్కడికి వచ్చి కలుస్తుండేవాళ్ళం. ఆ చిన్న ఇంట్లో మా అమ్మ ఫ్రంట్ యార్డ్లో ఈ కాయగూరలు, పూల తోటలు ఇవన్నీ పెట్టి చాలా బాగా ఇంటిని చూసుకునేది.
ఇక్కడ ఈ ఫోటోలో కనపడుతున్నది మా అమ్మ వేసుకున్నటువంటి పెరటి తోట. మా చిన్న ఇంట్లో ఆ తోటను జాగ్రత్తగా చూసుకునేది.
అక్కడ ముందు ఫ్రంట్ యార్డ్లో కూర్చొని ఆ చెట్ల మధ్య సంబరపడేది.
ఆ తోట పట్ల ఆమెకు చాలా శ్రద్ధ.
1970లో మా మ్యారేజ్ అయింది. 2021లో మా స్వర్ణోత్సవం జరిగింది. ఆ స్వర్ణోత్సవ సమయానికి మా కర్మగాలి కరోనా అనేది అడ్డంకి నిలబడింది. ఆ టైంలో మేము పాత ఫోటోను దగ్గర పెట్టుకొని మా స్వర్ణోత్సవాలు చేసుకున్నాం తప్ప మా అమ్మ మేము ఎక్కడ వేరువేరుగా ఉండాల్సి వచ్చింది. ఇది రాఖీ పండుగ సందర్భంలో కూడా మేమంతా మా చేతులకి రాఖీలు కట్టుకొని సంబరాలు చేసుకున్న సమయం. ఈ ఒక్కొక్క ఫోటో గురించి చెప్తా వస్తుంటే మా ఫ్యామిలీ బాండింగ్ అనేది చెప్పడం కోసమే ఇదంతా చేస్తున్నాను. చిన్న కార్యక్రమం మా అమ్మ సమక్షంలో జరుపుకోవడం అనేది మాకు ఆనవాయితీగా సాంప్రదాయంగా మారింది. నా కూతురు సౌజన్య, అల్లుడు రమేష్, కొడుకు సుమన్, కోడలు సుష్మా, వీళ్ళంతా ఫ్యామిలీ బాండింగ్ కట్టుబడి మా అమ్మకు అదే గౌరవం, అదే అభిమానం, అదే ప్రేమతో ఏ చిన్ని కార్యక్రమమైనా మా అమ్మ సమక్షంలో జరుపుకోవడం అనేది ఒక ఆనవాయితీగా, ఒక సాంప్రదాయంగా జరిగింది. మా తండ్రి కాసర పప్పయ్య మరణించిన సందర్భం ఏదైతే ఉంటుందో సంవత్సరాలకు తేదీ, ఆ సందర్భంలో కానివ్వండి, పిత్రమాస నాడు కానివ్వండి, ఆ కార్యక్రమాలన్నీ మా అమ్మ భక్తి శ్రద్ధలతోటి ఆమె నేతృత్వంలో చేసుకునే వాళ్ళం. పిల్లల బర్త్డేలు కానివ్వండి, ఇంకా ఏ కార్యక్రమమైనా మా అమ్మ సమక్షంలో జరుపుకునేది. అందరము, నేను, మా అత్తగారు, మామగారు, గొల్లపల్లి నారాయణ కుటుంబం, మా సడ్డకుడు గాజుల సత్యనారాయణ మందుల కుటుంబం, మా బావమరిది సత్యనారాయణ గౌడు, సుజాత కుటుంబం, పిల్లలతో సహా మేము అందరం కలిసి అన్ని కార్యక్రమాల్లో మా అమ్మ సమక్షంలో జరుపుకోవడం, మా అత్తగారి సమక్షంలో జరుపుకోవడం అనేది ఒక ఆనవాయితీ జరుగుతూ వస్తున్నది. 1999లో మా ఫాదర్ మరణానంతరం మా ఫాదర్ శ్రీ కాసర పప్పయ్య గౌడు మరణించిన 22 సంవత్సరాల వరకు మా అమ్మ నేతృత్వంలోనే, పెద్దరికంలోనే మా కుటుంబం గడుపుతూ వచ్చింది. కరోనా తర్వాత 21 కరోనా వల్ల కాకపోయినా అనారోగ్యరీత్యా 95 ఏట మా అమ్మకి కొంచెం సుస్తు కావడం జరిగింది. ఆ సందర్భంలో మేమంతా దగ్గర ఉండి చూసుకున్నాము. మా కేర్ టేకర్ దేవమ్మ అని మలయాళకు చెందిన ఆవిడ 9 ఏళ్ళు మా అమ్మ దగ్గర ఉంది. ఇది మా అమ్మ చివరి రోజులు. మేమంతా మా అమ్మ దగ్గర సమక్షంలోనే ఉన్నాము.
మా అమ్మకు సేవ చేసిన వారిలో దేవమ్మతో పాటు మా చాకలి, మా ఇంటి చాకలి పద్మ, వీళ్ళందరి సేవల్ని ఇప్పుడు ప్రత్యేకంగా నేను చెప్పుకోవాల్సి వస్తున్నది. ఇది మా అమ్మ కరోనా టైంలో పూట దూరంగా ఉన్నప్పుడు తన మనవరాలు సౌజన్యతో, కొత్త మనవరాలు షాన్వితో మాట్లాడిన సందర్భం అది. ఇక మా అమ్మ చివరి రోజులలో ఈ నగలు నట్ర ఏవి కూడా తీసేయలేదు, ఆమె అట్లాగే ఉంచుకుంది. అట్లాగే అందరి సమక్షంలో మా అందరికీ వీడుకోలు చెప్తూ ఆమె 17 మే 2021న దివంగతరాలు కావడం జరిగింది. సంపూర్ణ జీవితం గడిపిన మా అమ్మకి పద్ధతి ప్రకారం అన్ని శ్రాద్ధకర్మలు నిర్వహించాను. ఈరోజు 17 మే 2024 రోజు ఆమె తృతీయ వర్ధంతి జరుపుకుంటూ, ఆమెను స్మరించుకుంటూ, ఆమె ఏ లోకాన ఉన్న చంద్రమ్మ ఆశీస్సులు మా అందరికీ రావాలని మొక్కుకుంటూ నమస్తే, నమస్తే.